నమస్కారం రైతు బంధువులారా, ఇవాళ మనం రైతులకు ఎంతో ఉపయోగపడే ఒక ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ పథకం ద్వారా రైతులు ఎలా లాభపడగలరో, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, ఏ పేపర్లు కావాలి, అన్నీ స్పష్టంగా స్టెప్ బై స్టెప్గా చెప్పబోతున్నాను. గత ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసిందని మంత్రి తుమ్మల వెల్లడించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 9 రోజుల్లోనే 9,000 కోట్ల పెట్టుబడి సహాయం అందించిందని చెప్పారు. uriya సరఫరా విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని, telangana rythulu ఆయిల్ పామ్, వరి ఉత్పత్తిలో దేశానికే ఆదర్శంగా నిలిచారని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswararao ఆరోపించారు. 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికే ఆప్సోపాలు పడి, వాయిదాల పద్ధతిలో అమలు చేసి చివరి సంవత్సరంలో సగం మందికి కూడా చేయలేక చేతులెత్తేసిందని విమర్శించారు. గత పాలనలో రైతులు పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయారని, ఉప ఎన్నికల్లో పట్టణ ప్రజల్లో కూడా ఆ పార్టీకి వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని ఆయన పేర్కొన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించాలనే ప్రకటనలు చూస్తుంటే వారు ఇప్పటికీ భ్రమల నుంచి బయటకు రాలేదని tummala nageswararao వ్యాఖ్యానించారు. గత 2 సంవత్సరాలలో 1,00,000 కోట్లకు పైగా నిధులను రైతు సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఘనత తమ ప్రభుత్వానిదేనని తెలిపారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పడిన కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్ల పెట్టుబడి సహాయాన్ని రైతులకు అందించడం తమ నిబద్ధతకు నిదర్శనమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం వెనుకాడకుండా రైతుల అవసరాలు తీర్చడానికి నిరంతరం కృషి చేసిందని, ఇందులో భాగంగా ముఖ్యమంత్రి స్వయంగా కేంద్ర మంత్రులను కలవడం, తాను కూడా కేంద్రంతో భేటీలు జరపడం, అధికారులు కేంద్ర ఎరువుల శాఖ అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరపడం వంటి చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. ఈ ప్రయత్నాల ఫలితంగానే కేంద్రం సానుకూలంగా స్పందించి ఈ నెలలో అదనంగా uriya సరఫరా చేసిందని ఆయన తెలిపారు. uriya సరఫరా విషయంలో తమ ప్రభుత్వం తీసుకున్న ముందస్తు జాగ్రత్తలను మంత్రి వివరించారు. రానున్న రబీ సీజన్ను దృష్టిలో ఉంచుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ప్రతి నెలకు 2 లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గకుండా uriya సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరినట్లు చెప్పారు.
రబీ సీజన్కు వాస్తవ ప్రణాళిక 10,40,000 మెట్రిక్ టన్నులుగా ఉందని, ఖరీఫ్లో మాదిరిగా రైతులకు uriya సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా రబీ సీజన్ మొదటి 3 నెలల్లో 6 లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గకుండా uriya ను సరఫరా చేయాలని కేంద్రాన్ని కోరినట్లు స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం ఆలోచిస్తూ అందుకు అనుగుణంగా కేంద్రంతో, అధికారులతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తుందని ఆయన తెలిపారు. గత 2 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న మద్దతుతో telangana rythulu ఆయిల్ పామ్ సాగులో దేశానికే ఆదర్శంగా నిలవగా వరి ఉత్పత్తిలో దేశంలోనే మొదటి స్థానంలో తెలంగాణను నిలబెట్టారని మంత్రి tummala nageswararao ప్రకటించారు. మీరు ఏ స్కీమ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మీకోసం నిజమైన, క్లియర్, నమ్మదగిన సమాచారంతో మరిన్ని వీడియోలు తీసుకువస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. తదుపరి రైతు పథకాల వీడియోలు మిస్ కాకుండా. జై కిసాన్, జై తెలంగాణ, జై భారత్. ధన్యవాదాలు.